అయితే ఆ యొక్క సువార్త పాఠాలు మనం చదవగా మనం అక్కడ విని ఉన్నాం. తండ్రికి ఏమున్నది? కరుణ, ప్రేమ, జాలి అక్కడ మనకు కనబడుతున్నది. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ ఇద్దరు కుమారులలో చిన్న కుమారుడు ఏమంటున్నాడు? తండ్రి, నా ఆస్తి నాకు పంచియి, నేను ఈ ఆస్తిని తీసుకొని వెళ్ళి దూర దేశానికి పోతా, ఈ దూర దేశానికి వెళ్ళి ఆ దూర దేశంలో ఎక్కువ డబ్బులు సంపాదిస్తా, కాబట్టి నా ఆస్తి నాకు అంటే తండ్రి ఏమన్నాడు? వద్దు కొడుక, మనకున్న ఆస్తి చాలు, ఇక్కడ ఆ పని ఈ పని చేసుకొని బ్రతుకు అని చెప్తే తాను వద్దు వద్దు, నేను నా ఆస్తి నాకు కావాలి అని బలవంతం చేశాడు, కొట్లాడాడు. కనుక ఆ యొక్క తండ్రి ఏం చేశాడు? తన ఆస్తిని, తన వాటా తనకు ఇచ్చేశాడు. ఎప్పుడు ఇస్తారు వాటా? మామూలుగా వివాహాలైన తర్వాత, పెళ్లిళ్ళైన తర్వాత అప్పుడు వేరు పడితే అప్పుడు వాళ్ళ ఆస్తి వాళ్ళకు పంపకాలు అవుతాయి. ఈ రోజుల్లో తండ్రి పేరు మీదనే రిజిస్ట్రేషన్ భూమి ఉన్నదని చెప్పేసి కొట్లాడే వాళ్ళు ఎంతమంది లేరు. నా వాటా నాకు ఇచ్చే అని చెప్పేసి కొట్లాడే వాళ్ళు, తగులాడే వాళ్ళు చాలా మంది, కోకొల్లు ఎంతోమంది ఉన్నారు. ఈ చిన్న కుమారుడు కూడా నా వాటా నాకు కావాలని అడిగినప్పుడు ఏమైనది? తన వాటా తాను ఇచ్చేశాడు. ఆ ఆస్తినంతా తీసుకొని దూరదేశానికి వెళ్ళాడు. ఆ దూరదేశంలో చాలా మంది స్నేహితులు, చాలా మంది పేకాట ఆడడము, తాగడము, వేషలతో తిరగడము, చెడు స్నేహాలు అన్నీ కూడా చేశాడు. డబ్బుండగా అనేక మంది స్నేహితులు వచ్చారు. బెల్లం ఉంటే ఈగలాగినట్లు డబ్బుండగా అనేక మంది స్నేహితులు అయ్యారు. డబ్బంతా అయిపోయింది, వాళ్ళందరూ కూడా పారిపోయారు. అప్పుడు ఏం చేస్తున్నాడు? ఆకలి అవుతున్నది. అప్పుడు ఈ చిన్న కుమారుడు ఆ యొక్క పందులు మేపే అటువంటి యజమాని దగ్గరికి వెళ్ళి, నీ పందుల మేపుతా, నాకు పందులు మేపితే నాకు భోజనం పెట్టు అని ఆ యొక్క పందుల యజమాని దగ్గరికి వెళ్ళి ఒక పనివాడిగా అక్కడికి వెళ్ళాడు. అయితే యజమాని ఏమన్నాడు? నువ్వు పందుల మేపు అని ఈ పందులకు పొట్టు అని చెప్పేసి ఆ పొట్టు వేరే ఇయ్యగా ఆ యొక్క కుమారుడు ఏం చేసి ఆకలి అయినప్పుడు ఏం చేస్తున్నాడు? పందులకు పొట్టు వేయకుండా తాను తింటుండు. ఆ యజమాని చూసి ఏమన్నా, అరే పందులకు ఏమన్నా నువ్వు తింటున్నావు, వెళ్ళిపో అని చెప్పేసి అందులో నుండి కూడా తాను పనిలో నుండి తీసివేస్తున్నాడు. అప్పుడు తనకు కరువు వచ్చింది. ఏమొచ్చింది? కరువు. ఆహారం, నీరు ఏది లేక కరువు రాగా అప్పుడు ఏమొచ్చింది ఆయనకు? బుద్ధి వచ్చింది. బుద్ధి మనకి ఎప్పుడు వస్తుందంటే కరువు ఉన్నప్పుడే మనకు బుద్ధి వస్తుంది. డబ్బు అన్ని ఉన్నప్పుడు మనకు బుద్ధి రాదు. మనకి అన్ని పోయినప్పుడు బుద్ధి వచ్చింది. ఆ బుద్ధి వచ్చినప్పుడు ఏమనుకున్నాడు? నా తండ్రి యొద్ద అనేక మంది కూలి వాళ్లకు సమృద్ధిగా ఆహారము దొరుకుతుంది, నేనేమో ఇక్కడ ఆకలితో మలమల మారుచున్నాను. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తా? తిరిగి నా తండ్రి దగ్గరికి నేను వెళుతా అని మారు మనసు పొందాడు. హృదయ పరివర్తన చెందాడు, బుద్ధి వచ్చింది. ఇక అక్కడి నుండి తండ్రి దగ్గరికి బయలుదేరి వస్తున్నాడు.
తండ్రి కుమారుని గురించి ఎదురు చూస్తూనే ఉన్నాడు. నా కొడుకు ఎప్పుడొస్తాడా, ఎప్పుడొస్తాడా, వస్తే బాగుండు, నా కుమారుడు ఏమైండో, ఎట్లున్నాడో, ఎక్కడ ఉన్నాడో, ఏం తింటుండో అని చెప్పేసి అదే దిగులు తండ్రికి కుమారు మీద ఉన్నది. దూరముల నుండి వస్తూ ఉండగానే తండ్రి దగ్గరికి వెళ్ళి కుమారుణ్ణి కౌగిలించుకున్నాడు, దగ్గరికి తీర్చుకున్నాడు. ఈ రోజులో చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మన బిడ్డ, మన యొక్క కొడుకు ఎవరినైనా ప్రేమించి ఇంట్లో నగలు డబ్బులు మనం లేనప్పుడు తీసుకుని వెళ్ళిపోయారు అనుకో, ఎక్కడికో వెళ్ళిపోతారు, పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేస్తారు, తర్వాత వస్తారు. వస్తే మనం ఏమంటాం? నువ్వు మోసం చేసినవురా, నాకు చెడ్డ పేరు తీసుకొచ్చినా.